నారాయణపేట జిల్లా ధన్వాడ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో బుధవారం సాయంత్రం 22 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ముగ్గురు వాంతులు చేసుకోగా మిగిలిన విద్యార్థులు కడుపు నొప్పి, తలనొప్పులతో బాధపడ్డారు. బుధవారం మధ్యాహ్నం భోజనంతో అన్నంతో పాటు ఆలుగడ్డ, వంకాయ కూర వండి పెట్టారు. అమావాస్య కావడంతో గుడ్డు స్థానంలో అరటిపండు ఇచ్చారు. సాయంత్రం ముగ్గురు విద్యార్థులు వాంతులు చేసుకోవడం, మరికొందరు కడుపు నొప్పి, తలనొప్పి వస్తుందంటూ ఉపాధ్యాయులకు తెలిపారు. వెంటనే జీహెచ్ఎం నరసింహాచారి స్థానిక పిహెచ్సి వైద్యులు అనూషను రప్పించి 22 మందికి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కొంతమంది విద్యార్థులు అన్నం సరిగా ఉడకలేదని చెప్పారు. నీరు లేదా కలుషిత ఆహారమే విద్యార్థుల అస్వస్థతకు కారణమై ఉండొచ్చని వైద్యాధికారిని అభిప్రాయపడ్డారు. అందరికీ మాత్రలు, ఇంజక్షన్లు ఇచ్చానని, ఎలాంటి ప్రమాదం లేదన్నారు. గత 20 రోజులుగా బయట నుంచి మినరల్ వాటర్ తెస్తున్నట్టు జీహెచ్ఎం చెప్పారు. తాము కూడా ఇదే ఆహారం తింటున్నామని వంట సిబ్బంది, ఉపాధ్యాయులు చెబుతున్నారు. చూడండి, ఉడికి ఉడకని అన్నం పెట్టి కడుపుల నొప్పికి కారణమైన పిల్లలకు సక్రమమైన శుభ్రమైన ఆహారం పెట్టాలి, మంచిగా చూసుకోవాలి. కన్న బిడ్డల కంటే మంచిగా చూసుకోవాలి పిల్లల్ని. ప్రభుత్వం ఎన్ని చేసినా కింది స్థాయి ఉద్యోగులు, వ్యక్తులు ఇబ్బందికరంగా ప్రవర్తిస్తే ప్రాబ్లం ప్రభుత్వానికి కూడా. అందరూ తమ బాధ్యతగా భావించాలి అని ప్రజలు కోరుకుంటున్నారు.